అంగారక గ్రహం గురించి ఆసక్తికరమైన విషయాలు. ఎర్ర గ్రహం అని పిలుస్తారు అంగారక గ్రహం దాని ఉపరితలం ఐరన్ ఆక్సైడ్, తుప్పు తో కప్పబడి ఉండటం వల్ల ఎర్రగా కనిపిస్తుంది. ఎత్తైన అగ్నిపర్వతం అంగారక గ్రహం మీద సౌర వ్యవస్థలో అతిపెద్ద అగ్నిపర్వతం ఒలింపస్ మోన్స్ ఉంది, ఎవరెస్ట్ పర్వతం కంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువ. అతిపెద్ద కాన్యన్ ఉంది. అంగారక గ్రహంపై ఉన్న వాలస్ మారినెరిస్ కాన్యన్ చాలా పెద్దది. ఇది నాలుగు వేలు కిలోమీటర్లు రెండు వేల ఐదు వందలు మైళ్ళు కంటే ఎక్కువ విస్తరించి ఉంది, మొత్తం యునైటెడ్ స్టేట్స్ కంటే ఎక్కువ. భూమి లాంటి ఋతువులు అంగారక గ్రహం వంపు తిరిగిన అక్షం సుమారు ఇరవై ఐదు కలిగి ఉంటుంది, కాబట్టి ఇది భూమి లాంటి ఋతువులను అనుభవిస్తుంది. కానీ అవి రెండు రెట్లు ఎక్కువ కాలం ఉంటాయి, ఎందుకంటే అంగారక గ్రహం సూర్యుని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఆరు వందల ఎనభై ఏడు రోజులు పడుతుంది. పురాతన నీటి ఆధారాలు అంగారక గ్రహం ఒకప్పుడు ద్రవ నీరు ఉండేదని మరియు బహుశా జీవం ఉండే పరిస్థితులు ఉండేవని సూచించే ఎండిపోయిన నదీ గర్భాలు మరియు ఖనిజాలను శాస్త్రవేత్తలు కనుగొన్నారు.